వైఎస్ఆర్సీపీకి సంబంధించి రాష్ట్ర దేవాదాయ శాఖ ముఖ్య సలహాదారుడుగా ఉన్న జ్వాలాపురి శ్రీకాంత్ గారు అంటే నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం బాపట్ల విచ్చేసి బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి మరియు మా రఘుపతి గారి గురించి బాగా ఒక విశ్లేషణ చెప్పుకుంటూ వెళ్ళాడు. ముఖ్యంగా చెప్పాలి అనంటే ముఖ్యంగా చెప్పాలంటే బ్రాహ్మణ కార్పొరేషను బ్రాహ్మణ కార్పొరేషను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము బ్రాహ్మణ సంక్షేమానికి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని చెప్పని మొన్న మా బాపట్లలో వచ్చి ప్రచార నిమిత్తంగా వచ్చి మా బ్రాహ్మణ సోదరులందరూ కూడా అబద్ధపు మాటలు చెప్పిన విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అది కూడా నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్ వాళ్ళ సొంత పేపర్ అయిన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సాక్షి చూసుకోండి, ఇదిగోండి సాక్షి పేపర్లో ప్రకటన ఇచ్చాడు. స్వా సాక్షి పేపర్లో వేసింది, ఏ పేపర్లో కదా సాక్షి తన సా సాక్షి పేపర్లో వేసిన ఇది. దాని దీనికి సంబంధించిన ఫోటో కూడా నేను పెడతానండి. ఎంత అబద్ధాలైన మాటలు చెప్పారంటే ఈ యొక్క ఫోటో చూసిన తర్వాత దీని గురించి ఒక విశ్లేషణ చేద్దాం. ఒకసారి ఆ పేపర్ కూడా చూడండి. చూశారు కదా ఆ పేపర్ కటింగు. ఇప్పుడు దాంట్లో రాసిన ఈ సారాంశం మీకు చదువుతాను, వినండి. ఇది ఇది నేను రాసింది కాదు, సాక్షాత్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత పేపర్ అయినటువంటి సాక్షి పేపర్లో రాసిన ప్రచారం, తప్పుడు ప్రచారం అనమాట. ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు సారీ ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చారు, బ్రాహ్మణ సంక్షేమాన్ని ఖర్చు చేశారు అని చెప్పని సాక్షి పేపర్లో వేసిందండి. దీన్ని చదువుతాను వినండి. బ్రాహ్మణ సంక్షేమానికి ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారట. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరుతో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు వీళ్ళు, ఇది చేస్తున్నది అనమాట. బ్రాహ్మణ అభ్యుదికి సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రాహ్మణ కార్పొరేషను నిర్వీర్యం చేసినప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఆయనతో ఏ విధంగా సాధ్యపడిందో నాకు అర్థం కాని విషయం. సరే, బాపట్లలో రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలో పేద ప్రజలకు అండగా నిలవాలని నిలిచిన వ్యక్తి ఏ సీఎం సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ అని ప్రభుత్వ సలహాదారుడు జ్వాలాపురి శ్రీకాంత్ గారు పేర్కొన్నారు. స్థానిక శుక్రవారం నాడు శుక్రవారం నాడు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఫంక్షన్ హాల్ నందు బాపట్ల బ్రాహ్మణ సమాఖ్య సమావేశం ముఖ్య అతిథిగా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేర్ని కామేశ్వరరావుతో కలిసి ఆయన హాజరయ్యారు. అయ్యా పే పేర్ని కామేశ్వరరావు గారు, మీరు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా మీరు పదవులు స్వీకరించారు కదా, ఇప్పటి వరకు బ్రాహ్మణ కార్పొరేషన్కి ఎన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసింది వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసిందో మరి మీరు చెప్పగలుగుతారా? మరి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే తదుపరి ఈ సంవ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుపేదలకు అండగా నిలిచి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అఖండమైన మెజార్టీతో గెలిపించాలని, రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని కోరారు. ఒక్క మాట అడుగుతున్నానండి, ఈయన్ని సంక్షేమ పథకాల్లో బాగా తీసుకెళ్తున్నామని చెప్తున్నారు కదా, రాష్ట్ర పేద ప్రజల బ్రాహ్మణులకి కష్టపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పనన్నారు కదా, మరి రెండు పెన్షన్లు ఉన్నప్పుడు అవి తీసేసి అమ్మఒడి కింద ఎందుకు పెన్షన్ మారుస్తున్నప్పుడు మరి మీరందరూ కూడా మరి నిద్రపోతున్నారా, లేకపోతే మనకి సంబంధం లేదు ఎలక్షన్లో ఇప్పుడు వచ్చి చూసుకుందామని చెప్పని అనుకుంటున్నారో మాకు తెలియని విషయం అది. ఇంకా తర్వాత ప్రధానంగా కోరుకుందంటే బ్రాహ్మణులందరూ కూడా వైఎస్ఆర్సీపీకే ప్ర ప్రకటించాలి, వైఎస్ఆర్సీపీనే ప్రకటించాలని చెప్పని కోరారు. మాజీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కోనా రఘుపతి గారు ఎంపీ నందిగం సురేష్కి విజయాన్ని పట్ల బాపట్ల ప్రమాణ సమా సమాఖ్య శంఖారావం ఉండదని పిలుపునిచ్చారు. నిన్న ఇంత జరిగింది కదా బ్రాహ్మణ కార్పొరేషన్కి సంబంధించి, నేను ఇదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను. మరి కోనా రఘుపతి గారు బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన మన కోనా రఘుపతి గారు ఎందుకండి ఈ మీటింగ్కి హాజరు కాలేదు? బ్రాహ్మణులందరూ కూడా మీరు ఎక్కడి నుంచో వచ్చారు కదా, దేవాదాయ దేవాదాయ శాఖ సంబంధించి ముఖ్య సలహాదారుడిగా వచ్చినప్పుడు బ్రాహ్మణ శంఖారామం పూజించినప్పుడు రఘుపతి గారు ఎందుకు ఉండలేదు? మరి రా రఘుపతి గారు బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి ఏ రోజు మాట్లాడారో చెప్పమనండి. ఈ ఐదేళ్లలో నేను బాపట్ల స్థానికుడిగా నేను అడుగుతున్నాను, ఈ ఐదేళ్లలో బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి ఏ రోజైనా ఆయన ప్రెస్ మీట్లు ఇవ్వటం కానీ ప్రెస్లో కానీ జరగటం ఏమైనా జరిగిందా? ఎవరో కాదు, నేనే అడుగుతున్న ప్రశ్నలు. నేను బాపట్ల స్థానికుడిని కాబట్టి నేను అడుగుతున్నాను. మన రఘుపతి గారు బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి ఏ రోజైనా మాట్లాడా? బ్రాహ్మణుల గురించి మాట్లాడా? మీరు అవి ఉంటే మీరు చూపిస్తారా? ఎందుకు ఇంత తప్పుడు ప్రచారాలు చేస్తూ బ్రాహ్మణ కమ్యూనిటీని దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడుతూ, మీకు పూర్తి అవగాహన ఉంటే మాట్లాడండి బాపట్ల గురించి కానీ బాపట్ల నాయకుల గురించి కానీ. అవగాహన లేనప్పుడు మీరు వచ్చి మాట్లాడటం అనేది అది సమంజసం కాదు. మరి అంత బ్రా బ్రాహ్మణుల మీద అంత ప్రేమ, వల్లమాలిన ప్రేమ ఉన్నప్పుడు మొన్న నిన్న రఘుపతి గారు ఎందుకు మీటింగ్కి రాలేదు? ఎందుకు బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే ఇవన్నీ బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి ఎత్తితే జనాలు అడుగుతారేమో అని చెప్పిన భయంతో ఈ కళ్ళబొల్లి మాటలు చెబుతూ ఎంత ఎంత నీచమాలిన పనమండి ఇది. ఏడు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారట. ఎవరికి ఖర్చు చేశారు? ఎక్కడ ఖర్చు చేశారు? ఎంతమందికి ఇచ్చారు? అది ఎవరి జేబుల్లోకి పోయిన డబ్బులు? మరి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. తెలుగుదేశం పార్టీ హయాంలో మేము ఖర్చు పెట్టిన అవన్నీ కూడా మా దగ్గర కాగితాలు ఉన్నాయి. మరి మీరు చూపించండి ఎంతమంది. ఏడు వేల ఎనిమిది వందల కోట్లు తెలుగుదేశం పార్టీని రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసిందంటే ఆ రోజున మీరు ఎవరు నమ్మల. మరి ఇప్పుడు ఇది ఎవరు నమ్ముతారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అని?
ఏడు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పిన శ్వేతపత్రాలు మేము రిలీజ్ చేశాం. దాని దగ్గర అన్నీ కూడా మేము దగ్గర ఉన్నాయి. కానీ మీ దగ్గర ఏడు వేల ఎనిమిది వందల రూపాయల కోట్లు ఏ విధంగా ఎవరికి ఖర్చు పెట్టారో మరి రాష్ట్ర ప్రజలకు వివరిస్తే, అందులో బ్రాహ్మణ సోదరులకు వివరించండి. రాష్ట్ర ప్రజలతో పాటు బ్రాహ్మణ సోదరులకు, ముఖ్యంగా బ్రాహ్మణ సోదరులు తెలుసుకోవాల్సింది. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ప్రజలు బ్రాహ్మణ బ్రాహ్మణ సోదరి సోదరులను మోసం చేయటం అనేది ఈ వైఎస్ఆర్సీపీకి పెట్టిన వెన్నతో పెట్టిన విద్య. బ్రాహ్మణ సోదరులారా, ఒక్కసారి మరి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో తయారు చేశారు. చంద్రబాబు నాయుడు గారు గెలిచే ముందు మనకు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. ఆయన మాట మీద నిలబడ్డాడు, కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు, నిధులు కేటాయించాడు, ప్రతి ఒక్క బ్రాహ్మణ సోదరుడికి కూడా లాభం చేకూర్చింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. అంటుంటారు కదా, మా సింహం మా సింహం మాట తప్పుడు మడమ తిప్పడం అని చెప్పని అంటున్నాడు కదా, దీనికి ఏం సమాధానం చెప్తాడో మరి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి మీరు ఆలోచించాలి. బ్రాహ్మణ సోదరులారా ఆలోచించండి. ఈ పేప ఇది ఈ కటింగ్ సాక్షి పేపర్లో, సాక్షాత్ సాక్షి పేపర్లో పెట్టిన.